ఏంటిది? మా ఇంటి తోటలో పండిన సొరకాయ కర్రీ ఎలా చేయాలి వినండి, చేసుకొని ఎంజాయ్ చేయండి.
సొరకాయ కూరకి కాదురా, అది ఫోర్కుతో బెజ్జాలు పెట్టమను సొరకాయకి.
హ్మ్. హ్మ్.
పెట్టేశాక పెద్ద పెద్ద ముక్కలు కట్ చేయమను.
హ్మ్.
కట్ చేసి నూనె కొద్దిగా వేసి దాంట్లో వేపమను.
హ్మ్.
అవి ఎర్రగా వచ్చేస్తాయి ముక్కలు.
హ్మ్.
పక్కకు పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయమను.
హ్మ్. హ్మ్.
అది కొంచెం వేగిన తర్వాత కొద్దిగా టమాటా ముక్కలు అవి వేసి మగ్గిన తర్వాత ఈ సొరకాయ ముక్కలు కూడా అందులో వేసేసి కొంచెం పులుసు పోయమను కొద్దిగా.
హ్మ్.
అంతే. దగ్గరికి వచ్చిన తర్వాత తీసేసేమను కూర. పొడి మసాలా చల్లమను.
కొంచెం పులుసు వేయమను అంటే?
చింతపండు పులుసు.
ఓకే, చింతపండు పులుసు. Got it. అంతే, that's it.
పొడి మసాలా చల్లాలి లాస్ట్ లో.
Okay, finishing touch.
అంతే, కొత్తిమీర పొడి మసాలా చల్లుకుంటే పులుసే బాగుంటది.
Thank you for watching.